ఉత్తరాంధ్ర ఆర్.ఎం.పి ఆత్మీయ సమ్మేళన. ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా అధ్యక్షులు చిరంజీవి అధ్యక్షతన మంగళవారం జిల్లా వైద్యులకు ఆత్మీయ సమ్మేళన ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథులుగా లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ, డాక్టర్ చిట్టి రామారావులు విచ్చేసి rmp వైద్యులకు శుభాభివందనాలు తెలిపారు. అతిథి బీసెట్టి బాబ్జీ మాట్లాడుతూ, గ్రామీణ వైద్యులు ఐక్యత కలిగి ఉండాలని, ఇలాంటి సభల వలన అందరూ ఒక కుటుంబం అవుతారని తెలిపారు. కరోనా సమయంలో వీరు చేసే అత్యున్నత సేవలో ఎవరూ మర్చిపోరని ఈ సందర్భంగా తెలిపారు. సంఘ వ్యవస్థ అధ్యక్షుడు జంగం జోషి మాట్లాడుతూ, సంఘం బలంగా ఉండాలంటే అందరూ సంవత్సరం రెన్యూన్లు చేసి వ్యవస్థకు బలంగా నిలబడాలని కోరారు. జిల్లా అధ్యక్షుడు చిరంజీవి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఛానల్ సెక్రటరీ సుగుణేశ్వరి మాట్లాడుతూ, సభను ఎంతో శ్రమించాలని విజయనగరం టీం అందరికీ సభ జయప్రదం చేసినందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కోట్ల పైడిరాజు, రమణ, మహిళా నాయకులు ఝాన్సీ, భవానీ, గుప్తా తదితరులు పాల్గొన్నారు.
kavyatv ప్రేక్షకులకు అభినందనలు. విజయనగరంలో ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వేల వేల నృత్యాలతో, అలాగే ఆర్కెస్ట్రాతో, ఆటపాటలతో ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న గ్రామీణ వైద్యులందరూ కూడా ఒకే చోట కలుసుకొని చాలా ఉల్లాసం గడిపారు. మరి ఈ యొక్క కార్యక్రమ విశేషాలు ఇక్కడ పెద్దలు తెలుసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు విజయనగరం పౌర.